సో వాళ్ళ ఆశయాలన్నీ ఈ సినిమా ద్వారా చూసుకొని ఒక 100 రూపాయలతోనే మీరు 1990స్లోకి వెళ్ళిపోవచ్చండి. అంత బాగుంది సినిమా. మీరు టీజర్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది అప్పుడే. నా సపోర్ట్ మీకు ఎప్పుడు ఉంటా అన్నయ్య. Thank you అన్న. కర్నూలు ప్రజలారా, ప్రతి ఒక్కరూ ఓపెన్ చేసి బుక్ my show open చేసి స్కూల్ లైఫ్ సినిమా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. రాయలసీమ స్లాంగ్ని బతికిస్తారని కోరుకుంటున్నా. అలాగే నంద్యాల ప్రజలు ప్రతి ఒక్కరూ school life cinema book my షోలో ఓపెన్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. అనంతపురం ప్రజలందరికీ, అనంతపురంలో ప్రతి ఒక్కరూ school life cinema book my షోలో ఓపెన్ చేసి I'm interest అని లైక్ చేస్తానని కోరుకుంటున్నా. అలాగే కడప ప్రజలందరూ ప్రతి ఒక్కరూ మన రాయలసీమ స్లాంగ్ని బతికిస్తారని కోరుకుంటున్నా. బుక్ my షోకి వెళ్ళండి, స్కూల్ లైఫ్ అని సెర్చ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి చాలు. ఇప్పుడు 740 లైకులు ఉన్నాయి, దానికి పద్దెనికల్లా మంచిగా లైకులు రావాలి. అలాగే నా తెలంగాణ ప్రజలందరికీ మనస్ఫూర్తిగా ఇన్ని ఇన్ని భాషలు మీరు సినిమాలు చూస్తారు కదా, మా రాయలసీమ భాష కూడా చూడండి, మీకు బాగా నచ్చుతుంది, బాగా ఎంటర్టైన్మెంట్ అవుతారు, కొత్తగా ఉంటుంది, చాలా కొత్తగా ఉంటుంది. నేను స్పెషల్గా మన కడప జిల్లా భాషలు అంటే ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. చాలా ఫన్గా ఉంటుంది, చాలా బాగా అనిపిస్తుంది, మీ కాలాన్ని గుర్తు చేసుకుంటారు. అలాగే రాయలసీమ తెలంగాణ ప్రజలందరూ సపోర్ట్ చేయండి. అలాగే ఆంధ్ర ప్రజలందరూ మీరు ఒక కొత్త భాషని వింటారండి, రాయలసీమ భాషని, అది స్పెషల్గా మన పులివెందుల భాషని వింటారు. సో ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటాం మనస్ఫూర్తిగా. మనస్ఫూర్తిగా నమ్మి నేను ఈ లైవ్ని ఇంతటితో ఎండ్ చేయాలనుకుంటున్నాను. సపోర్ట్ చేయండి మనస్ఫూర్తిగా. Thank you so much అండి. సార్ నాకు ఛాన్స్ ఇస్తారు సార్, మీ దగ్గరకు అసిస్టెంట్ డైరెక్టర్గా ఉంటాను. రాండి అన్న, ఆల్వేస్ వాళ్ళకి మనమే కలిసి చేసుకుందాము. మనం ఎవరిని అడుక్కోని అవసరం లే, మనకు మనమే క్రియేట్ చేసుకోవచ్చు. నాకు ఎవరు అవకాశాలు ఇవ్వలేదు కాబట్టి నేను డైరెక్టర్ అయ్యి అవతారం ఎత్తి నేను వందల మందికి అవకాశాలు ఇచ్చాను. ఫస్ట్ టైం డైరెక్షన్ చేసినా కూడా ఇంత బాగా వచ్చిందని నాకే నేను షాక్ అయిపోయినా. ప్రామిస్గా నేను ఇంతవరకు ఒక షార్ట్ కూడా. బ్రదర్ మీ బయోలో book my show link add చేయండి అన్న. తప్పకుండా, అది నాకు చేయడం కూడా రాదు, బట్ నేను ట్రై చేస్తాను. నా ఇన్స్టాగ్రామ్ బయోలో book my show link open చేస్తాను ఖచ్చితంగా. లేదా ఇలాగే ఉండండి, ఈ లింక్ ఇక్కడ లైవ్లో పెట్టమంటే పెడతాను. నాకు తెలీదు బయోలో ఎట్లా పెట్టాలో, సార్ ట్రై చేస్తాను, మా ఏరియా తెలిసిన వాళ్ళతో పెట్టించుకుంటాను, నో ప్రాబ్లం. నా ఇన్స్టాగ్రామ్ బయోలో బుక్ my show link పెడతాను, ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీకు స్కూల్ లైఫ్ అని సెర్చ్ చేయండి, వస్తుంది, ఫస్ట్లోనే ఉంటుంది. ఖచ్చితంగా దానికి లైక్ కొట్టండి. లైక్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఎంతమంది ఇంట్రెస్ట్ ఉంటే అంతమంది మనకు థియేటర్లు వస్తాయి. ఇన్స్టాగ్రామ్లో ఎక్కువగా ఫాలోయింగ్ ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఎందుకు పెద్ద పెద్ద క్యారెక్టర్లు ఇచ్చారు, ఎవరు పబ్లిసిటీ చేయట్లే.